దేవుని యొక్క గొప్పతనాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. అవునండి, మనము ఎప్పుడు నిరీక్షణ కలిగిన కన్నీళ్లు మనకుంటాయో తెలుసా? మనం ఎప్పుడైతే దేవుని యొక్క గొప్పతనాన్ని మర్చిపోయి మనం జీవిస్తామో, ఆయన ఎంత సజీవుడో, ఎంత గొప్ప దేవుడో, శూన్యంలో నుండి సమస్తాన్ని చేయగలిగిన దేవుడు, ఆయన ఎంత గొప్ప దేవుడో, ఏ కార్యాలైనా చేయగలడో అది మనం మర్చిపోయినప్పుడు నిరీక్షణ లేని కన్నీళ్లు మన జీవితంలో ఉంటాయండి. ఇంకో విషయం చెప్పనా అండి, దేవుడు ఇప్పటి వరకు ఈ భూప్రపంచంలో ఆయన తీర్చలేని ఆయన తీర్చలేని సమస్య ఈ భూమి మీద ఇంకా ఇప్పటి వరకు రాలేదండి. అంత గొప్ప ఇంత అంతకంటే గొప్ప సమస్యతో నువ్వు నేను బాధపడుతున్నామా? ఒక సమస్యలో నువ్వు ఎదురవుతున్నప్పుడు, ఒక అర్థం కాని స్థితిలో నువ్వు వెళ్తున్నప్పుడు నిరీక్షణ కలిగిన కన్నీళ్లు కారుస్తున్నావా? నిరీక్షణ లేని నీ కన్నీళ్లతో దేవుణ్ణి విసిగిస్తున్నావా? ఇంకా ఇంకా నీ యొక్క ఆశీర్వాదం దూరం చేసుకుంటున్నావా? ఒక్కసారి దేవుడు మనల్ని ప్రశ్నిస్తా ఉన్నారండి. మనకి ఎన్నోసార్లు అర్థం కాని స్థితిలో వస్తాయి, ఎన్నోసార్లు దుఃఖంతో ఉంటాము. కానీ దేవుడి సన్నిధిలో నువ్వు కారుస్తున్న కన్నీరు అది నిరీక్షణ కలిగిందా? దేవుడు నాకు చేస్తానని కన్నీరు కారుస్తున్నావా? ఇశ్రాయేలు ప్రజల్లాగా నిరీక్షణ లేకుండా అక్కడే చచ్చిపోవాల్సింది కదా, ఇక్కడ దాకా ఎందుకు వచ్చాం, ఇక్కడ దాకా ఇక్కడ చనిపోవాలన్నా, ఈ అరణ్యంలో చనిపోవాలన్నా అని నిరీక్షణ లేని కన్నీరు కార్చి దేవుడి యొక్క ఉగ్రతను, దేవుడి యొక్క దుఃఖానికి మనం లోనవుతా ఉన్నామంటే దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. నేను నీ గృహంలో ఒక గొప్ప యజమానుడిగా ఉండి నేను ఏ విధంగా నిన్ను ఇప్పటి వరకు తీసుకొచ్చానో, ఇప్పటి వరకు నిన్ను నేను పోషించాను, ఇప్పటి వరకు నేను ప్రతి ఒక్క సమస్యలో నిన్ను ముందుకు తీసుకెళ్ళాను, ఇప్పటి వరకు ప్రతి ఒక్క అనారోగ్యంలో నిన్ను స్వస్థపరిచాను, ఇప్పటి వరకు ప్రతి ఒక్క ఆర్థికంలో నిన్ను లేవనెత్తాను, ఇప్పటి వరకు నీ కుటుంబాన్ని నేను ఆ ఆహారాన్ని దయచేశాను, ఒక్కసారి మర్చిపోయావా అని దేవుడు మనల్ని ప్రశ్నిస్తా ఉన్నారండి. ఒక ఒక గొప్ప వ్యక్తి మన అండగా ఉంటే, ఒక గొప్ప వ్యక్తి మనకు తోడుగా ఉంటే ఏ విధంగా లోటు జరగదో ఆ విధంగా దేవుడు తీసుకొచ్చారు కదండి. ఇక్కడ వరకు తీసుకొచ్చిన దేవుడు మనల్ని గమ్యానికి కూడా చేరుస్తారండి. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. ఆయన గొప్పతనాన్ని మనం ఎప్పుడైతే మర్చిపోతామో ఒక నిరీక్షణ లేని కన్నీరు కారుస్తామండి మన జీవితాల్లో. మన యొక్క అర్థం కాని పరిస్థితుల్లో, మన యొక్క యొక్క అర్థం కాని పరిస్థితులు, ఈ సమస్య నుంచి ఇంకెవరు బయటపడలేరు, బయటకు తీసుకురాలేరు అని నువ్వు ఎప్పుడైతే లోకం వైపు చూస్తావో, దేవుడున్నాడు కదా, ఆయన శక్తిని నువ్వు ఎప్పుడైతే తక్కువగా అంచనా వేస్తావో, ఎప్పుడైతే ఆయన శక్తిని మర్చిపోతావో, ఆయన ఎంత గొప్ప దేవుడు మర్చిపోతావో, అప్పుడు నువ్వేం చేస్తావో తెలుసా అండి? నిరీక్షణ లేని కన్నీరు. ఆ కన్నీరు ఎలా ఉంటుందో తెలుసా? ఇంక ఎప్పుడు చూ కనబడిన వాళ్ళందరికీ వాళ్ళు విన్నా వినకపోయినా నువ్వు కన్నీరు గారుస్తూనే ఉంటావు, వాళ్ళ ఎదుట నీ యొక్క సమస్యను చెప్తూనే ఉంటావు. కానీ ప్రతి ఒక్క సమస్యను తీర్చగలిగిన దేవుని దగ్గర నేను నిరీక్షణ కలిగి, హన్నా ఎక్కడి నుంచి వచ్చిందండి అంత ధైర్యం? అప్పటి నుంచి భోజనం చేయించు దుఃఖముఖిగా ఉండుట మానివేశను.
తన పరిస్థితులు మారలా, పెనిన్నా నేను ఇంకా తిట్టనులే, నేను ఇంకా కోపం పుట్టించనులే అని చెప్పలేదు. కానీ నా దేవుడు చేస్తారు అని నమ్మింది. కానీ ఇశ్రాయేలు ప్రజలు స్పష్టంగా కళ్ళార వాళ్ళు చూశారు, కానీ వారు ఇంకెక్కడ తీసుకెళ్తారు దేవుడు అని ఎలుగెత్తి ఏడ్చారంట సర్వ సమాజం అంతా. అంత గొప్పగా దేవుడు నడిపిస్తే వాళ్ళు నలభై సంవత్సరాలు మన్నాను కురిపించిన దేవుడు, పగల అగ్నిస్తంభం మేఘస్తంభమై ఉన్న దేవుడు, అన్ని ఆశీర్వాదాలు చూసిన దేవుడు, వాళ్ళు నిరీక్షణ లేని ఏడుపు ఎలా ఉందండి నీ యొక్క నా యొక్క కన్నీరు? ఒక నిరీక్షణతో కూడిన కన్నీరుందా? ఒక నిరీక్షణ లేని కన్నీరుందా? ఒక్కసారి నువ్వు నేను సరి చేసుకోవాల్సిన పరిస్థితి అండి ఇది. ఒక నిరీక్షణ కలిగిన కన్నీరు, నేను కన్నీరు కారుస్తున్నా ఆ కన్నీరుని చూసి దాటిపోయే దేవుడు కాదు, ఆ కన్నీటిని మర్చిపోయే దేవుడు కాదు. దేవుడు నా జీవితంలో, నా కుటుంబంలో, నాకు ప్రతి ఒక్క సమస్యలో దేవుడు నాకు కార్యం చేస్తారని నువ్వు నిరీక్షణ కలిగి ఉంటావా? ఒక విశ్వాసంతో, ధైర్యంతో, ఒక నమ్మకంతో ఉంటావా? అటు ఆ యొక్క నమ్మకమే, ఆ విశ్వాసమే, ధైర్యమే నీ యొక్క కార్యాలు కళ్ళారు చూసేటట్లు దేవుడు చేస్తారండి. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఆరో కీర్తన ఐదో అధ్యాయం ఒకసారి చూద్దామండి. కీర్తనలు నూట ఇరవై ఆరు ఐదో అధ్యాయం. కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానంతో పంట కోయుదురు. చూసారు కదండి, నువ్వు ఎప్పుడైతే నిరీక్షణ కలిగిన కన్నీళ్లతో కన్నీళ్లు విడుచు విత్తువాడు, ఒక విత్తనాలు వేసి ఆయన ఆయనకి ఏ ఒక్క హోపు లేకుండా కన్నీళ్లతో విత్తుతున్నాడండి, విత్తుతున్నాడు. ఆయన కన్నీళ్లు విత్తు విత్తున్నప్పుడు అయ్యో నాకు పంట వస్తుంది, నాకు రావాలి అని ఎంతగానో ప్రయాసపడుతూ కన్నీటితో కంటికి రెప్పలాగా ఆ యొక్క పొలం మీదే తన ఆధారం అంతా తను సంతోషంతో కొంచెం వచ్చినా కూడా ఆ యొక్క ఆశీర్వాదం గొప్పగా వచ్చినప్పుడు కను ఎంత సంతోషంగా ఆ యొక్క పంటను కోస్తాడండి. దేవుడు నీతో నాతోనే మాట్లాడుతున్నారు. నువ్వు కన్నీళ్లతో, ఒక నిరీక్షణ కలిగిన కన్నీళ్లతో దేవుని సన్నిధిలో మొరపెడుతున్నావా? ఆ నిరీక్షణ, ఆ విశ్వాసమే నిన్ను తలెత్తుకునేటట్లు, నిన్ను చూసినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదించారని అనేక మంది సాక్ష్యం ఇచ్చేటట్లు దేవుడు నిన్ను నన్ను చేయగలడండి. దేవుడు అంత గొప్ప కార్యాన్ని నీ జీవితంలో, నా జీవితంలో చెయ్యాలని దేవుడు అడుగుతా ఉన్నాడు. నువ్వు ఎందుకమ్మా కన్నీరు కారుస్తున్నావు? ఒక నిరీక్షణ కలిగిన కన్నీరేనా అది? ఒక్కసారి చెక్ చేసుకో. ఒక నిరీక్షణ లేని కన్నీరు కారుస్తున్నావా? ఒక్కసారి దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. నిరీక్షణ కలిగిన కన్నీళ్లు మాత్రమే దేవుణ్ణి ఆనందింప చేయగలవు, దేవుడి యందు విశ్వాసాన్ని దయచేయగలవు, ఆ యొక్క ఆశీర్వాదాన్ని పొందుకునేటట్లు చేస్తాయి. అర్థమైంది కదా అండి? ఒక హన్నాలాగా మనము ఒక హన్నాలాగా ఒక నిరీక్షణ లేని కన్నీళ్ల ద్వారా మనము ఏ విధ ఒక హన్నాలాగా ఒక నిరీక్షణ లేని కన్నీళ్లతో ఆ గృహంలోనే ఉండి ఉంటిపోతే ఎలా ఉండేదండి హన్నా. కానీ దేవుని సన్నిధిలో, ఆ యొక్క సన్నిధిలో ప్రార్థన చేసింది. ఆ ఏలి యొక్క యాజకుడు కూడా ఏంటి ఇలా విధంగా ప్రార్థన చేస్తుంది? ఎవరు నన్ను చూసినప్పుడు కన్నీటితో ప్రార్థన చేస్తున్నప్పుడు మనకేమనిపిస్తుంది? ప్రార్థన చేస్తున్నారు, కానీ ఆమెను చూడగానే మత్తురాలే ఉన్నావంటే ఎంతగా దేవుడి సన్నిధిలో గోజాడిందండి, ఎంతగా దేవుడి సన్నిధిలో అడుగుతా ఉంది, ప్రభా నాకు సహాయం చేయి, ప్రభా నాకు సహాయం చేయి అని ఎంతగా అడిగింది.
ఆ అడిగిన తర్వాత దేవుడు నీకు దయచేస్తారు. నీ కన్నీళ్ళలో దేవుడు ఒక మాట చెప్తారు, ఏంటో తెలుసా? నేనున్నాను, నేను నీకు సహాయం చేస్తాను. ఆ మాట ఏదో దైవజనుల మాట, ఏదో టీవీలో ఏదో చెప్పేస్తున్నారు, ఏదో వాక్యాన్ని చెప్తున్నారు, ఎప్పుడు వీళ్ళు ఇలానే చెప్తారు, అది కాదండి. ఆ మాట దేవుడు నాకు చెప్తున్నారని నువ్వు ఎప్పుడైతే హృదయపూర్వకంగా ఆ మాటను స్వీకరిస్తావో, ఆ యొక్క వాగ్దానాన్ని నువ్వు ఎప్పుడైతే అంగీకరిస్తావో, దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారండి. ఆ వాగ్దానాన్ని నిజం చేసి నిన్ను జీవితాంతం ఒక సంతోషించే బిడ్డగా చేస్తానని దేవుడు మా వాగ్దానం ఇస్తున్నారు. నీ కన్నీరు ఒక నిరీక్షణతో ఉన్నదా, ఒక నిరీక్షణ లేని కన్నీరుతో ఉన్నావా? ఆ యొక్క దేవుడి యొక్క గొప్పతనాన్ని, మన దేవుడు ఎటువంటి దేవుడు అంటే మనం ఎప్పుడు చెప్పుకుంటా ఉంటామండి. ఏంటంటే నీ యొక్క జీవితం, నా యొక్క జీవితం ఒక నది వంటిది అయినా కూడా, ఒక అరణ్యం వంటిది అయినా కూడా, అరణ్యంలో ఏమన్నా దారి ఉంటుందండి, కానీ అరణ్యంలో త్రోవను కలగచేసి గొప్ప దేవుడు. అంతేకాదు, నీ యొక్క జీవితం, నీ యొక్క సమస్య ఒక ఎడారిలాగా ఎండిపోయిన సమస్య అయినా కూడా దానిలో నదులు, నదులను, నది ఒక్కటే కాదండి, నదులను ప్రవహించి గొప్ప దేవుడు. ఆయన యొక్క గొప్పతనాన్ని నువ్వు ఎప్పుడైతే మర్చిపోతావో, నువ్వు నేను మనం ఎప్పుడైతే మర్చిపోతామో, నిరీక్షణ లేని కన్నీటితో రోజంతా దుఃఖముఖిగా ఉంటాం. మన పరిస్థితి కొన్నిసార్లు ఎలా ఉంటుందో తెలుసా అండి? ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు కన్నీళ్లే ఉంటాయి. అటువంటి పరిస్థితి గుండా వెళ్ళినప్పుడు కూడా నువ్వు విశ్వాసం ఉంచు, నా దేవుడు చూస్తున్నారు, ఈ యొక్క పరిస్థితి తారుమారుగా ఉంది, నాకు అర్థం అవట్లేదు, కానీ దేవుడు కార్యం చేస్తారు. అటువంటి విశ్వాసంలోనికి మనం అందరం రావాలండి. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడ, సర్వాధికారి, పరిశుద్ధాత్మ దేవ, యేసయ్య, నీ గొప్ప కృపా కాపుదల భద్రతతో మమ్మల్ని నడిపించిన దేవా యేసయ్య, మా కన్నీళ్లు కారుస్తున్నామయ్యా, నీ సన్నిధిలో ఉంటున్నాం, నీ నీ బిడ్డలుగా మేము ఈ లోకానికి కనిపిస్తున్నాం, కానీ నీ సన్నిధిలో కారుస్తున్న కన్నీరు అది నిరీక్షణ కలిగిందా, నిరీక్షణ లేనిదా అని నువ్వు మాకు ఈరోజు ప్రశ్నిస్తున్నావు. సర్వశక్తి మంత్ర ఆశ్చర్యకరుడా ప్రభా, మేము నీ సన్నిధిలో కార్చే కన్నీరు ఒక నిరీక్షణ కలిగిన కన్నీరుగా ఉండడానికి మాకు సహాయం దయచేయండి ప్రభా. ఏ విధంగా అయితే హన్న ఎంతగా ఏడ్చినా కూడా దేవుని సన్నిధిలో నిరీక్షణ కలిగి కన్నీరు కార్చి అప్పటి నుంచి దుఃఖముఖిగా ఉండటం మానివేసెను. అటువంటి విశ్వాసాన్ని, అటువంటి నమ్మకాన్ని మా యొక్క జీవితాల్లో, మా అందరి కుటుంబాలలో మాకు దయచేయండి తండ్రి. ప్రభా, ఈ కార్యక్రమం చూస్తున్న ప్రభా ప్రతి ఒక్కరూ ఏ విషయంలో కన్నీరు కారుస్తా ఉన్నారో సర్వశక్తి మంత్ర, ఏ విషయంలో ప్రభా కన్నీటితో నీ వైపు చూస్తా ఉన్నారు, అవి నిరీక్షణ కలిగిన కన్నీటిగా వాటిని మార్చండి దేవా. ప్రభా, మేము కన్నీరు కారుస్తున్నామయ్యా, మేము నిరీక్షణ లేని వారం, సహాయం లేని వారం కాదు, కానీ నువ్వు ప్రతి పరిస్థితిని మార్చగల గొప్ప దేవుడు అని నీ వైపు మాత్రమే మేము చూసే గొప్ప భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించి నీ నామాన్ని ఘనపరుచుకో దేవా. నీ కృపా రెక్కల క్రింద భద్రపరచండి అయ్యా. యేసయ్యా, ప్రతి ఒక్కరూ నిరీక్షణ కలిగిన కన్నీటితో నీ సన్నిధిలో మొరపెట్టి సర్వశక్తిమంతుల విశ్వాసంతో, ధైర్యంతో నీ యొక్క ఆశీర్వాదాలు పొందుకోవడానికి మాకు సహాయం దయచేయండి. నీ కృపను అనుగ్రహించండి, నీ కృపలో వర్ధిల్లింపచేయండి. ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరు ఎవరైతే కన్నీరు కారుస్తున్నారో దేవా, నువ్వు వారిని జ్ఞాపకం చేసుకొని నిరీక్షణ కలిగిన కన్నీరుగా వారి హృదయాల్లో ధైర్యంతో నింపండి, విశ్వాసంతో నింపండి. నువ్వే కార్యాన్ని జరిగించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen, amen, amen. చూసారు కదండి, మనలో కన్నీరు కారిసిన ప్రతి ఒక్కరం కూడా ఒక నిరీక్షణ కలిగిన కన్నీరు కార్చాలని దేవుడు ఆశిస్తా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. ఈ యొక్క కార్యక్రమం గురించి, నా గురించి మీరు ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరం మన కుటుంబంలో ఉన్న సమస్యల కోసం ఒక నిరీక్షణ కలిగిన కన్నీరు దేవుని సన్నిధిలో కార్చే ఆత్మీయ స్థితిని దేవుడు మనకు అనుగ్రహించును గాక. Amen, amen, amen.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.